సో తెలంగాణలో రెండు వందల మంది కనుమూత. ఈ విషయాన్ని అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోయారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, చేవెళ్ళ సమీపంలోని మీర్జాగూడ గేటు వద్ద ఆర్టీసీ బస్సును కంకర టిప్పర్ ఢీకొన్న ఘటనలో పంతొమ్మిది మంది దుర్మరణం పాలయ్యారు. వారి కుటుంబాల్లో తీరని శోకం మిగిలింది. అయితే ప్రభుత్వాలు సాయం ఇస్తామన్నాయి. పోస్టుమార్టం రిపోర్టులు నమోదు చేసి మృతదేహాలను వారిండ్లకు అప్పగించారు. అయితే దుఃఖం సాగరంలో మునిగిన వారి కుటుంబాలు, బంధుమిత్రులు దహన సంస్కారాలు చేశారు. కానీ ఇదే ఇదే రోడ్డుపై నిత్యం ఏదో ఒక చోట ప్రమాదాలు జరుగుతున్నాయనే విషయం మీకు తెలుసా? ఇదే విషయం ఇప్పుడు బయటకు వచ్చింది. హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారి నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం కూడా భూ సేకరణను పూర్తి చేసింది. కానీ ఆ రోడ్డుపై దశాబ్దాల నుంచి ఉన్న వటవృక్షాలను తొలగించకుండా కొందరు ఎన్టీటీని న్యాయస్థానాలను ఆశ్రయించారు. అయితే వాటిని రీప్లాంటేషన్ చేస్తామని పాలకులు హామీ ఇచ్చినా అంగీకారం దొరకలేదు. దీంతో ఆ రోడ్డు ఇంకా అసంపూర్తిగానే మిగిలింది. అయితే హైదరాబాద్ బీజాపూర్ జాతీయ రహదారిని రాకాసి రహదారి అని ఆ ప్రాంత ప్రజలు పిలుస్తూ ఉంటారు. ఈ రహదారిలో సుమారు నలభై ఆరు కిలోమీటర్ల వరకు భూసేకరణ సమస్య మరేదో కానీ వంకర టింకర్లుగా ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ గుంతలు ఉన్నాయి. ఈ రోడ్డుపై నిత్యం ప్రమాదాలు జరుగుతుంటాయని ఆ ప్రాంత ప్రజలు జంకుతుంటారు.